కామారెడ్డి జిల్లా బీబీపేట మండల కేంద్రంతో పాటు పలు గ్రామాలలో సోమవారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ స్పెషల్ ఆఫీసర్ పవన్, కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ గ్రామస్తులకు పరిసరాల పరిశుభ్రత, మొక్కలు నాటడం వల్ల కలిగే లాభాలు తదితర వాటిపై అవగాహన కల్పించారు. ఇంటిని ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకుంటామో పరిసరాలను కూడా ప్రతి ఒక్కరూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఎలాంటి రోగాలు దరిచేరవని గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ద్వారా ఈ నెల ఐదవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు గ్రామంలో తదితర కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ప్రజలకు అవగాహన కల్పిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, ఉపాధ్యాయులు, ఐకేపీ సిబ్బంది, ఆశా వర్కర్లు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి పచ్చదనం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ఐదో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు దాకా అందరూ భాగస్వాములై దీంట్లో తెలిపినటువంటి స్వచ్ఛదనం అంటే మనము క్లీన్ అండ్ గ్రీన్గా మురికివాడలు కానీ చెత్త కుప్పలు కానీ వేయకుండా ఈ కార్యక్రమం చేస్తూ అందరూ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఐదు రోజుల పాటు మొక్కలు నాటుతూ వనమహోత్సవం అంటే మనము ఆల్రెడీ చేస్తున్నాము, దాన్ని ఇంకా శ్రద్ధగా చేస్తూ అలాగే హోమ్ స్టేట్ ప్లాంటేషన్ కూడా ఎన్ని చెట్లు ఉన్నాయో అవన్నీ చూసుకుంటూ ఎవరికైతే అందులో తక్కువ చెట్లు ఉంటే వాళ్ళకి చెట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ అటువంటి చెట్లు నాటుకోవడం కార్యక్రమము మరియు ప్రభుత్వ కళాశాలలు కానీ ప్రభుత్వ కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా స్కూళ్ళు, ఆఫీసులు ఇవన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలని చేయడానికి ఈ కార్యక్రమము ఊరు నుంచి మా ప్రతి వాడ నుంచి మరియు ప్రతి ఇంటి నుంచి మొదలుకొని ప్రతి వాడ నుంచి మొదలుకొని గ్రామ స్థాయి నుంచి ప్రభుత్వ కార్యాలయాల వరకు ఈ అందరూ సహకారంతో ఉత్తేజులై రైతులు అందరూ దీంట్లో పాల్గొంటే ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేయగలుగుతాము. కావున మా నాకు బీబీపేట ప్రజలతో విజ్ఞప్తి ఏంటంటే ఈ వారం రోజులు వారి పనులు చేసుకుంటూ యథావిధిగా మనము వ్యాధులు నిర్మూలించడం కానీ దేనికైనా కానీ స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము, మన జీవితాలు కూడా మెరుగుపరుచుకున్న వాళ్ళం అవుతాము. కాబట్టి అందరూ దీంట్లో పాల్గొల పాల్గొనాలని కోరుకుంటున్నాం. Thank you.
పెద్ద పిల్లలతో పట్టిద్దాం.